హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sirivenkat Yohith four YouTube channel అండి. ఈరోజు అందరూ బాగున్నారు కదా? <laughs> నేను నేను మీ శిరీష. ఈరోజు మనం చిక్కుడుకాయలు వాటి బెనిఫిట్స్ ఏంటో చూసేద్దామా అండి. మనం చిక్కుడుకాయలు మన డైట్లో తీసుకుంటే ఎంతో బాగుంటుందండి. చిక్కుడుకాయల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇంకా ఈ వీడియోలోకి వెళ్దాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేసేసుకోండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఇప్పుడు చు చిక్కుడుకాయలు వాటి బెనిఫిట్స్ ఏంటో చూసేద్దాము. శీతాకాలంలో చిక్కుడుకాయలు సందడి చేస్తూ ఉంటాయండి. సందడి చేయటం అంటే ఏంటో కాదండి. బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం రండి. శీతాకాలం చిక్కుళ్ళు సందడి చేస్తాయి అంటే ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. చూడండి చిక్కుడుకాయలు ఎంత బాగున్నాయో, నిగనిగలాడుతూ చాలా బాగున్నాయి కదండి. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయండి చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు మనం తీసుకునే ఆహారంలో భాగంగా చేర్చుకుంటే శరీరానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి అని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అనేక పోషకాలు కూడా అందుతాయి, మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. చిక్కులలో ఆరోగ్య ప్రయోజనం తెలిస్తే ఎవ్వరూ వదిలిపెట్టరండి. అవిగోండి చిక్కుడుకాయల్ని చక్కగా నేను వాష్ చేసేసుకుంటున్నానండి. అలా వాష్ చేసేసుకుంటే పైన మచ్చలు అట్లా ఏమో డస్ట్ ఉంటే పోతుంది. తర్వాత మంచిగా ఒలిచి కూడా మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే పురుగులు అవి ఉంటూ ఉంటాయి కదా, అందుకోసం నేను ముందు అలా వాష్ చేసి తర్వాత కూడా మళ్ళీ వాష్ చేసుకుందామండి. అలాగే thiamine, vitamin K, vitamin B six, copper, selenium, iron, niacin వంటి పోషకాలు ఎన్నో ఉంటాయండి. అవన్నీ కూడా మంచిగా పుష్కలంగా ఉంటాయి. వైటమిన్స్ ఉంటాయి, మంచి పోషకాలు ఉంటాయి. డైట్లో డైట్లో చేర్చుకుంటే మనకు ఆరోగ్యం ఎంతో బాగుంటుందండి. అలాగే టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుందండి ఈ చిక్కుడుకాయలు తీసుకోవటం ద్వారా. అలాగే పార్కిన్సన్స్ డిసీజ్ అనేది ఉన్న వాళ్ళకి ఫోలెట్ లోపం ఉంటుందండి.
ఈ ఫోలెట్లు చిక్కుడుకాయల్లో పుష్కలంగా దొరుకుతాయండి. కాబట్టి ఫోలెట్ అంటే అది పుష్ పుష్కలంగా దొరుకుతుంది కాబట్టి చిక్కుడుకాయలని తరచుగా తీసుకోండి. ప్రెగ్నెన్సీలో ఐరన్ ఫోలిక్ యాసిడ్స్ ట్యాబ్లెట్ వేసుకుంటాం కదా ప్రెగ్నెంట్ వాళ్ళకైతే గర్భ శిశువు కూడా చాలా ఆరోగ్యం అండి. అసలు ఈ పార్కిన్సన్స్ డిసీజ్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది? బ్రెయిన్లో డోపమిన్ అనే రసాయనం కెమికల్ ప్రొడక్షన్ అనేది సరిగ్గా లేకపోతే, సక్రమంగా నాడీ వ్యవస్థ పనిచేయకపోయినా, ఆ కణాలు చనిపోయినా సో పార్కిన్సన్స్ అనే డిసీజ్ వస్తుంది. ఇది మ్యాక్సిమం పెద్దవాళ్ళకు వస్తుంది, సిక్స్టీ ఇయర్స్ అబోవ్ వాళ్ళకు వస్తుంది. ఈ డిసీజ్ ఉన్న వాళ్ళ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే స్టిఫ్గా ఉంటాయి, మూమెంట్స్ ఏం సరిగ్గా ఉండవు, stiffness of arms and legs, కాళ్ళు చేతులు స్టిఫ్గా ఉంటాయి, డిఫికల్టీ వాకింగ్, నడవటం కష్టమవుతుంది, టాకింగ్ మాట్లాడటం కూడా కష్టమవుతుంది, డిఫికల్టీ స్వాలోయింగ్ అండ్ చూయింగ్, నమలటం అది ఫాలోయింగ్ ఇట్లా గాలి పీల్చుకోవటం, స్పీకింగ్ మాట్లాడటం అన్నీ కష్టంగా ఉంటాయి. లైక్ పెరాలసిస్ లాగా అయిపోతారనమాట. కాబట్టి చిక్కుడుకాయలు తీసుకుంటే ఫోలెట్ అనేది పుష్కలంగా ఉంటుంది. ఈ ఫోలెట్ తీసుకోవటం ద్వారా చెప్పాను కదా, పార్కిన్సన్స్ డిసీజ్ ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. అలాగే గర్భం ధరించిన తొలి తొలినాళ్లలో చిక్కుడుకాయలు తినడం ద్వారా శిశువు న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్ రాకుండా ఉంటాయి. ప్రెగ్నెన్సీ సమయంలో చిక్కుడుకాయలు తీసుకుంటే గర్భస్రావం, నెలలు నిండకుండా పిల్లలు పుట్టడం, ప్రసవం, తక్కువ బరువుతో పుట్టడాన్ని నివారిస్తుందండి. కాబట్టి ప్రెగ్నెన్సీ టైంలో చిక్కుడుకాయలు తీసుకోవడం ఎంతో మంచిది. అలాగే ఫోలెట్ కూడా పుష్కలంగా ఉంటుంది. చిక్కుడు గింజల్లో ఫోలెట్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇది గర్భస్థ శిశువు అవయవాలు, బ్రెయిన్ అభివృద్ధికి తోడ్పడుతుంది. చిక్కుడులో ఫోలెట్ చిన్న పిల్లల్లో పుట్టుకతో వచ్చే లోపాలను కూడా నివారిస్తుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు దీన్ని తీసుకోవటం చాలా మంచిది. మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది, రక్తపోటు తగ్గిస్తుంది. ఫైబర్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, మంచిగా డైజెషన్ అవుతుంది. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిస్తుంది. కొలెస్ట్రాల్ స్థాయిలు కూడా తక్కువగా ఉంటాయి. మంచి కొలెస్ట్రాల్ పెంచుతుంది. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఐరన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఐరన్ అన్ని అనీమియా ఐరన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి బ్లడ్లో మనకి red blood cells cell count అనేది పెరుగుతుంది. చక్కగా ఎనీమియా రాకుండా ఉంటుంది. కాబట్టి మనం రెగ్యులర్గా మన డైట్లో చిక్కుడుకాయలు కూడా, అసలు చిక్కుడుకాయలనే కాదు ప్రతి ఒక్క వెజిటేబుల్స్ కూడా మనం తీసుకోవాలి. అలాగే ఆకుకూరలు తీసుకుంటూ ఉండాలి. వాటిలోనే మంచి వైటమిన్స్ ఉంటాయి, మంచి పోషకాలు పుష్కలంగా ఉంటాయి, సమృద్ధిగా ఉంటాయి. ఇంకా అదిగోండి చూడండి, నేను చక్కగా పోపు వేసుకున్నానండి. చిక్కుడుకాయలన్నీ మళ్ళీ చూసారు కదా, చక్కగా మళ్ళీ వాష్ చేసుకున్నాను. ఎందుకంటే కొన్ని చాలా వరకు పురుగులు కూడా ఉంటాయి. అల్లం వెల్లుల్లి ఆనియన్స్ పోపు పెట్టుకున్నాక ఆనియన్స్ మగ్గినాయి కదండి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని చక్కగా చక్ అదిగోండి కరివేపాకు కూడా వేసుకుంటే చాలా ఫ్లేవర్ బాగుంటుంది కదా, అలా వేసుకుని తిప్పుతున్నాను. ఇంకా <clears throat> చెప్పాం కదండి ఐరన్ పుష్కలంగా ఉంటుందని. అలాగే నీరసంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే నీరసంగా ఉన్నవాళ్ళు తమ డైట్లో ఎక్కువగా చిక్కుడుకాయలు తీసుకుంటే తక్షణ శక్తి వస్తుందంటండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని చక్కగా కొంచెం సేపు పచ్చివాసన పోయే వరకు తిప్పుకోవాలండి. ఇంకా యాక్చువల్గా నేనైతే ఫస్ట్ నుంచి చిక్కుడుకాయలే కొంచెం పచ్చివాసన ఎక్కువ వస్తాయని ఫస్ట్ చిక్కుడుకాయలే వేసుకుని చాలా చాలా వరకు ఉడికిచ్చేదాన్నండి. కానీ ఈసారి స్టైల్ మార్చాను అనమాట. టమోటా వేసాను. టమోటా కూడా సరిగ్గా మగ్గుతున్నట్లు అనిపించలేదు. నా పిల్లలు ఏంటమ్మా ఇలా తొక్కలు తొక్కలుగా ఉంటున్నాయి అంటున్నారని జస్ట్ జస్ట్ నేను అలా టమోటా వేసుకున్నాను. మీరు కావాలంటే టైం ఉంటే టమోటాని ప్యూరీ లాగా చేసుకుని కూడా వేసుకుంటే ఆ తొక్కలు అనేవి రావండి. నేను అలా జస్ట్ అందుకోసం ఫస్ట్ టమోటా వేసుకుని మగ్గించుకున్నాక తర్వాత చిక్కుడుకాయ వేసుకున్నాను. అలా తిప్పుకుంటున్నానండి. ఇంకా బోన్ స్ట్రాంగ్గా ఉంటుంది, ఎందుకంటే దీనిలో కాల్షియం ఉంటుంది, కాపర్ ఉంటుంది, రాగి, వైట్ బ్లడ్ సెల్స్ కౌంట్ అనేది మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. ఇమ్యూనిటీ కూడా బూస్టప్ అవుతుంది, ఇంక్రీజ్ అవుతుందండి ఇమ్యూనిటీ కూడా. అదిగోండి నేను ఇప్పుడు టమోటా చక్కగా మగ్గినాయి కదా కొద్దిగా, ఆ తర్వాత చిక్కుళ్ళు శుభ్రంగా కడిగి ఒలిచి పెట్టుకున్న చిక్కుళ్ళని నేను వేసుకున్నానండి. చిక్కుడు కాయల్లోనే కాదు గింజలో కూడా మంచి మంచి పోషకాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదండి. చిక్కుడు గింజల్లో ఫోలేట్ పుష్కలంగా ఉంటుందని చెప్పాం కదా. ఇది గర్భస్థ శిశువు అవయవాలు, బ్రెయిన్ కూడా అభివృద్ధి చెందడానికి చాలా తోడ్పడుతుంది గింజలు కూడా, కాబట్టి మంచిది. కొంతమంది సరిగ్గా తినని వాళ్ళు ఏది పాడేయకుండా చక్కగా అలా పోషకాలన్నీ తెలుసుకుంటున్నాం కాబట్టి తినడానికే ప్రయత్నించండి. మనం ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కూడా చాలా మంచిది, ఫోలేట్ ఉంటుంది, గర్భస్థ శిశువుకు కూడా చాలా మంచిది. అలా చిక్కుడుకాయలు కూడా వేసుకుని నేను అలా చక్కగా తిప్పేసుకుంటున్నానండి, కొద్దిగా మగ్గుతాయి. అలాగే డయాబెటిక్ ఉన్న వాళ్ళకి చిక్కుళ్ళు తీసుకోవటం ద్వారా షుగర్ స్థాయి అనేది కంట్రోల్లో ఉంటుందండి. తరచుగా చిక్కుడుకాయలు తీసుకుంటే వాళ్ళ డయాబెటిక్ స్టార్టింగ్ ఎంటర్ అయిన వాళ్ళకి షుగర్స్ అనేవి మంచిగా కంట్రోల్లో ఉంటాయి. ఇంకా ఫైబర్ ఉంటుంది, ఫైబర్ అధికంగా ఉంటుంది. పీచు పదార్థం, ఫైబర్ అంటే తెలుసు కదా, పీచు పదార్థం అధికంగా ఉంటుంది కాబట్టి చక్కగా డైజెషన్ అవుతుంది. అలాగే గ్యాసు, మలబద్ధకం, అజీర్ణ సమస్యలు కూడా తగ్గుతాయండి. గ్యాస్ కూడా ఉండదు. కాన్స్టిపేషన్, మలబద్ధకం ఉంటే కాన్స్టిపేషన్ సమస్య కూడా తగ్గుతుంది. అదిగోండి అలా లైట్గా కొద్దిగా చింతపండు గుజ్జు ఉంటే కూడా వేసుకోండి. అదేనండి కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. కుక్కర్లో కదా లిడ్ పెడితే చక్కగా మగ్గిపోతుంది. నేను అలా కలి కలిపానండి. కొంచెం ఫ్రై అయినా ఫ్రై అయ్యాక కొద్దిగా వాటర్ పోసి కొత్తిమీర కూడా వేసేసుకుని చక్కగా కలిపి మనం లిడ్ పెట్టుకుందామండి. మా కుక్కర్ అయితే నా మాట అస్సలు వినదండి. లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, తోటకూరకి అస్సలు విజిల్ అంటూ రాలేదండి. ఇప్పుడు కూడా ట్రై చేస్తున్నాను. దాని ఇష్టం అండి, తనకి రావాలని మూడు వస్తే మాత్రం వస్తుంది. కాకపోతే అది వచ్చే ముందు చాలాసేపు గట్టిగా పట్టుకుని ఉండాలండి. అలా నేను వెంటనే అడ్జస్ట్. అబ్బో అదిగోనండి విజిల్ వచ్చేసింది మొత్తానికి. అది నన్ను కరుణించింది అనమాట, విజిల్ వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నేను అలా విజిల్స్ టూ త్రీ అలా పెట్టుకుని కొద్దిగా మగ్గిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి కర్రీ మగ్గిందో లేదో ఒకసారి చూసుకుందామా. అదిగోండి చక్కగా పొగలు వస్తున్నాయి. కర్రీ అయితే చక్కగా మగ్గిపోయినట్లుంది. ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాము రండి. ఓపెన్ అయింది. నేను ఉప్పు వేయటం మర్చిపోయానండి, అందుకోసం లాస్ట్లో వేసాను. కళ్ళుప్పు వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుందని అది వేసుకున్నాను. ఇంకొంచెం వాటర్ ఉంటే మరి కొద్దిసేపు లిడ్ ఓపెన్ చేసిన తర్వాత మగ్గించుకుందాం. అదిగోండి ఫైనల్లీ కూర అలా రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి my channel. Tata.